సోదరుడు మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయినటువంటి అరుణు తేజ్ గారు ఈయన పోలవరం గ్రామం రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన ఆయన ఈయన సంబంధించారు మన రాజీవ్ గాంధీ గారు మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు మరి రాజీవ్ ఫౌండేషన్ చేయమని చెప్పి ఈ రిజర్వేషన్ అందరికీ కూడా ఆల్ ఇండియా లెవెల్లో అందరికీ కూడా ఒక సర్క్యులర్ జారీ చేయడం జరిగింది దానికి స్పందించి హరిగల హరికుమారి గారు ఆవిడ యొక్క రాజకీయ ప్రస్థానంలో ఆవిడ కిచెన్ టు కాన్స్టిట్యూన్సీ కాన్స్టిట్యూషన్ అనే ఆవిడ యొక్క జీవిత ప్రయాణాన్ని రాజకీయ జీవిత ప్రయాణాన్ని ఆయన ఒక కేస్ స్టడీగా తీసుకుని ఢిల్లీలో మరి ఏదైతే రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈయన ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దానికి ఆల్ ఇండియా లెవెల్లో చాలా కాలేజీలు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తలు విభాగాల వారు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఈ ఆల్ ఇండియా లెవెల్లో టెన్త్ ట్రాక్ రావడం జరిగింది దానికి అక్కడ ఈ అభినందించి సన్మానం కూడా చేయడం జరిగింది మరి అందులో భాగంగా ఈవేళ మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా వాసి అందులోనూ మన రాజు మన రాజానగరం పోలవరానికి సంబంధించిన వాడు మరి రాసింది కూడా ఒక మహిళ అరిగల అరుణ్ కుమార్ గారి ఒక పంచాయతీ ప్రెసిడెంట్ ఇచ్చి పంచాయతీ ప్రెసిడెంట్ గారు సార్లు చేసి అలాగే స్టేట్లో మరి వేళ పిసిసి జనరల్ సెక్రటరీగా ఉంటూ గతంలో రెండు సార్లు మన జిల్లా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా చేసి అలాగే నుంచి మరి పోటీ మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి అంటే ఒక మహిళ సామాన్యమైనటువంటి హరిజన్ మహిళ ఏ రకంగా రాజకీయ ప్రస్తావన వచ్చింది దానికి రాహుల్ రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి రిజర్వేషన్ వల్ల ఎంతవరకు ప్రయోజనం జరిగిందనే దాని మీద ఆయన కేసు స్టడీ చేసి రిప్రజెంట్ చేయడం జరిగింది నా రాజకీయ ప్రస్తావన గురించి నా ఇంటర్వ్యూ చేయాలని చెప్పి అరుణ్ తేజ్ గారికి నా దగ్గరికి జరిగింది చాలా సంతోషపడి ముందు చాలా మంది కూడా కాలేజీ నుంచి ఇంగ్లీష్ నుంచి వచ్చి నా వేడేట తీసుకోవడం నా ప్రభుత్వం తీసుకోవడం అలాగే నా పొలిటికల్ చార్జీ గురించి కూడా చేయడం జరిగింది ఈరోజు నాకు కాంగ తరపు చేయటం డాక్టర్లో నా నా మా ప్రయోగ నా డాక్టర్లో రావటం ఢిల్లీలో సంవత్సరంలో ఆయన చేసినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అర దూరం గారికి ఈ విధంగా అభ్యర్థులు తెలియజేసుకుంటాను కాంగించి తప్పించి అలాగే నేను రెండు వేల పదమూడులో పద్నాలుగులో సర్పంచ్గా పనిచేస్తున్నాను అప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విధి సమయంలో ఏమీ లేకుండా ఎప్పుడు విషయం పెట్టినా రాష్ట్రంలో అటువంటి టైంలో రఘువీ రెడ్డి గారు బాధ్యత తీసుకుంటే ఆయన బీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా ఎంకరేజ్ చేసి మీరందరూ కష్టపడి పని చేయండి భవిష్యత్తులో మీరే నాయకులే చెప్పి మా అందరికీ ధైర్యాన్నిచ్చి ముందు నడిపించారు ఆయనతో అలాగే ఎన్ని కష్టాలున్నా సరే ఎంతో మంది వచ్చేవారు కదా అటువంటి టైంలో నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది తర్వాత వచ్చిన శైలజ నాడు గారు కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు తర్వాత నృతర్రాజు గారు మహిళగా మహిళ డిసిసి ప్రెసిడెంట్ చేయాలని చెప్పి ఆయన ఎంతో ఎంకరేజ్ చేసి నన్ను తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తన ఒక మహిళగా డిసిసి బాధ తరఫు నా అవి ఉంటే ఎప్పుడు కూడా సలహాలు ఇస్తూ సూచిస్తూ ముందుకు ప్రకటించారు మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ప్రస్తుతం చందారెడ్డి గారు మా పిసిసి వారు కూడా ఎంతో కీలకమైన పాటితో నమ్మించి నా మీద ఉన్న నమ్మకంతో నా మీద ఉన్న భరోసాతో చేయగలన్న ర్యాలీతో ఆవిడ ఈ గ్రోల్ స్టేట్ జనరల్ సెక్రటరీగా నన్ను నియమించి అలాగే స్టేట్ డిస్ప్లే కమిటీ సభ్యురాలుగా అదనపు పాటిపించి అలాగే వైజాగ్ జిల్లా కాలేజీ పార్టీ ఇన్ఛార్జిగా నాకు మరొక అదనపు పాటిపించి ఆవిడ నాపై నమ్మకం పెట్టుకున్నందుకు రెడ్డి గారు కూడా ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకున్నాను నా రాజకీయ ప్రయాణంలో నాకు ఎంతోమంది సన్నిహితులు స్నేహితులు నా కుటుంబ సభ్యులు ముఖ్యంగా నా భర్త సహకారం నా కుటుంబ సభ్యుల సహకారం మీరందరూ కూడా ప్రతి విషయంలో కూడా నాకు తోడుగా ఉన్నారు అందువల్ల నేను ఇక్కడి వరకు వచ్చాను నా రాజకీయ ప్రయాణం నాకు సహకరించిన ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక ముందు కూడా అందరూ సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల అంబేద్కర్ ఇచ్చిన ఓట్లప్పు వల్ల ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నాను అలాగే రాజీవ్ గాంధీ గారి రాజు చట్టం చేసి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల నేను సర్పంచ్గా ఈరోజు మాజీ సర్పంచ్గా నేను ముందున్నాను నాలా ఎంతో మంది మహిళలు కూడా ఈరోజు రాజకీయాల్లో వచ్చి ముందడుగు వేశారు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఒక దరిద్రాలుగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటేనే కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు రక్షణ ఉంటుంది అంబేద్కర్ తర్వాత మమ్మల్ని ప్రేమించే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ నేను బలంగా నమ్ముతాను ఈ నెల ఇరవై తారీఖున రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్థానిక సంస్థలలో మహిళా ప్రాధాన్యత మరియు సపరిపాలన అంశం మీద కే స్టడీ సంబంధించి కార్యక్రమం జరిగిన జాతీయ స్థాయిలో కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో దేశంలో అనుభవించే సమాజంలో మొదటి పైగా విద్యా సంస్థ నుంచి మనకు యూనివర్సిటీ నుంచి కే స్టడీలో ఫిర్యాదు సమర్పించడం జరిగింది ఆత్సాన్ని కూడా సమర్పించడం జరిగింది ఈ సందర్భంగా నేను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను పాల్గొనడం జరిగింది మొదటిగా నేను ఈ నూట నూట యాభై పైగా సమర్పించినటువంటి కే స్టడీలో నాది మొదటి ఇరవై స్థానంలో ఇరవై స్థానంలో నిలిచింది సో ఇరవై స్థానంలో నిలిచిన సందర్భంగా ఢిల్లీకి నన్ను ఆపాదించడం జరిగింది ఢిల్లీలో కాంగ్రెస్ ఆధ్వర్యంగా జరిగినటువంటి కార్యక్రమంలో ముఖ్య అధ్యయనగా మరియు పేరుగా రాజస్థాన్ రాజస్థాన్ మాజీ మాజీ ముఖ్యమంత్రి మంత్రి శ్రీ అశోక్ గెహ్లాట్ గారు అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు తెలంగాణ ఇంచార్జి మీనాక్షి నటరాజు గారు అదేవిధంగా ఇతర రాజ్యసభ సభ్యులు మీడియా సంస్థల అధిపతులు విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు మరియు విశాఖ విభాగాల అధ్యక్షులతో పాటు ఉన్నటువంటి పేను ముందు ఎనభై చేసిన ప్రజెంటేషన్ చేసి రావడం జరిగింది ఈ ప్రజెంటేషన్లో నాకు ఏడవ స్థానం లభించడం జరిగిందని తెలియజేయడానికి సందేశిస్తున్నాను ముఖ్యంగా మన నేను మన స్థానికంగా ఉండేటటువంటి ఈ ఈ కాంపిటేషన్లో ఉన్నటువంటి అర్హత ఏంటంటే మహిళలు రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది చూసినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా మహిళలు ఏ విధంగా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారు ఆ రిజర్వేషన్ తర్వాత జరిగినటువంటి మహిళ స్థానిక సంస్థలలో మహిళా పాలనలో ఉన్నటువంటి అభివృద్ధి గురించి చేసిన జరిగింది మనకి రాజీవ్ గాంధీ గారి చట్టం తీసుకురాకుండా స్థానిక సంస్థలలో పరిపాలనలో కేవలం మహిళల మహిళ యొక్క మహిళ యొక్క సభ్యత్వానికి సుమారు ఐదు శాతం తక్కువ ఉంది అంటే ప్రతి వంద మంది ఐదు శాతం మాత్రమే తక్కువ మంది మధ్యమే మహిళలతో స్థానిక సంస్థల్లో ఈరోజు దేశంలో సుమారు రెండు పాయింట్ ఎనిమిది లక్షల మన పంచాయతీలు ఉన్నాయి ఆ పంచాయతీలో సుమారు దేశవ్యాప్తంగా నలభై ఆరు శాతం మహిళలే ఉన్నట్టు ఇది రాజీవ్ గాంధీ గారి ఆనాటికి దాశనం తీసుకోమని కృషికి దీని దర్శనం నిదర్శనం చెప్తుంది అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడవ రాజ్యాంగ స్థానం తర్వాత ఎన్టీ రామారావు ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మహిళలకు స్వామి సంస్థలలో అవకాశం కల్పిస్తూ రాజ్యం మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం తీసుకోవడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో

యాభై తొమ్మిదిలో పంచాయతీరాజ్ వ్యవస్థ స్థాపించినప్పటి నుంచి తర్వాత సుమారు యాభై నాలుగు సంవత్సరాల తర్వాత ముక్క గ్రామ నుంచి యాభై నాలుగు సంవత్సరాల తర్వాత మహిళగా ఆవిడ సర్పంచ్ గా ఎందుకవ్వడం జరిగింది అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాకి తొలి మహిళ తొలి మహిళ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కూడా చేయడం జరిగింది సుమారు మూడు పర్యాదయాలు ముగ్గురు నుంచి అసెంబ్లీ నుంచి ఒగ్గురు అసెంబ్లీ నుంచి ఆవిడ పోటీ చేయడం జరిగింది ఇటువంటి కీలకమైన అంశాలీటిని కూడా పొద్దుపరిచి ఆవిడ మహిళగా రాజకీయ ప్రాంగణంగా ఎదుర్కొన్నటువంటి ఒక మహిళగా ఎదుర్కొన్న నిర్గ్గా భవిష్యత్తును అదేవిధంగా ఒక దళిత మహిళగా ఎదుర్కొన్న పొల వివిధ వివిధ రకాల పార్టీలను మరియు సమాజంలో ఎదుర్కొన్న భవిష్యత్తు గురించి అక్కడ ప్రస్తావించడం జరిగింది ఈ సందర్భంగా అక్కడ అక్కడ ప్రజెంటేషన్ గురించి విభాగంగా నాకు జాతీయ స్థాయిలో ఏడో స్థానం రావడం జరిగింది اوڏي کانگريش پارٹی کي ڄلاڳا سريڪو ڏانهن ڏانهن اندر فومٽي اها هيرو ايتھو ڪيس